చెప్పినట్టు BJP వస్తే రాజ్యాంగం మారుతుంది. BJP వచ్చేదేంది? BJP ఆల్రెడీ పదేళ్ల నుంచి ఉన్నది. ఈ దేశంలో టూ థర్డ్ మెజార్టీ కావాలని మీరు మాట్లాడుతున్నారు. మాకు ఆల్రెడీ టూ థర్డ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాకు ఉన్నారు ఆల్రెడీ. పదేళ్ల నుంచి రాజ్యాంగం మార్చలేదు కదా, మీరు కదా తప్పుడు పనులు చేసేది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ షాబాను అనే కేసులో ఒక ముస్లిం మహిళ, ఇలా ముస్లిం సమాజం ఆలోచించాలి, ముస్లిం మత పెద్దలు ఆలోచించాలి. షాబాను అనే కేసులో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ముస్లిం మహిళలకు కూడా మనోవర్తి ఇవ్వడం న్యాయం, భర్త వదిలేసినటువంటి ఆడపిల్లకి మనోవర్తి ఇవ్వాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే, ముస్లిం మహిళలకి సుప్రీంకోర్టు మనోవర్తి ఇవ్వమంటే ఆ జడ్జిమెంట్ని చించి బయట పారేసి ముస్లిం మహిళలకి మనోవర్తి అవసరం లేదని భారత రాజ్యాంగాన్ని సవరించింది ఎవరంటే రాజీవ్ గాంధీ, అప్పటి congress ప్రధానమంత్రి. ఇలా ముస్లిం మహిళల్ని ఆలోచించమని అడుగుతున్నా నేను. మీ కష్టమైతే మీ త్రిపుల్ తలాక్ని ఎత్తేసింది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కానీ మీకు మెయింటెనెన్స్ ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా బయటపడేసినటువంటి party Congress party. Congress party ఏ రోజు కూడా మైనార్టీల హక్కుల కోసం మాట్లాడుతుంది తప్ప ఏ రోజు కూడా చేయలేదు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ఖచ్చితంగా ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజల్ని కాపాడుతూ వచ్చింది భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొకరు కాదు. అసలు Revanth Reddy గారు భారత రాజ్యాంగానికి మొదటి సవరణ ఎప్పుడు జరిగిందో ఏమైనా తెలుసా? మీకు ఐడియా ఉందా? ఇందిరాగాంధీ గారు ఎన్నిసార్లు మార్చిందో మీకు యాదికుందా? జవహర్లాల్ నెహ్రూ గారు హయాంలో రాజ్యాంగం ఎన్నిసార్లు సవరించబడిందో ఐడియా ఉందా మీకు? మాట్లాడితే ఇందిరమ్మ రాజ్యం తెస్తాం. ఏం తెలుసు Revanth Reddy గారు మీకు? ఇందిరమ్మ రాజ్యంలో ఈ దేశంలో భారత రాజ్యాంగం పౌరులకు ఇచ్చిన అన్ని హక్కుల్ని రద్దు చేసి ఈ దేశంలో ఎమర్జెన్సీ తెచ్చి జర్నలిస్టుల ఆఫీసులలో పోలీసు వాళ్ళని కూర్చోబెట్టి ఏం వార్తలు రాయాలనేటువంటి డిక్టేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం Revanth Reddy గారు. జర్నలిస్ట్ మిత్రులు కూడా ఇలా ఆలోచించాలి. ఏదో జరుగుతూ ఉంది, ఏదో జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది? జరిగేది ఉంటే పదేళ్ల నుంచి ఎందుకు జరగలేదు? రాజ్యాంగం సవరిస్తామంటే పదేళ్ల నుంచి మమ్మల్ని ఆపింది ఎవరు? ఏం చేసినాం మేము? ఎస్ ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసినాం, చెప్పే చేసినాం కదా, పార్లమెంట్లో పెట్టే చెప్పి చేసినాం కదా. మేం చేసిన దాన్ని మీరు సుప్రీంకోర్టుకు పోయినరు, సుప్రీంకోర్టు కూడా ఎన్ఆర్సీ వేసింది కదా, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం సబబు అని చెప్పింది. ఇంకేం కావాలి మీకు? అలా బట్టగాల్చి మీద వారేసి పోవద్దు Revanth Reddy గారు. పూర్తిగా అవగాహనతోటి మాట్లాడితే రాజ్యాంగం ఎప్పుడెప్పుడు సవరించబడింది, రాజ్యాంగానికి ఏమేమి మార్పులు వచ్చినాయి మేము చర్చించమంటే నేను వస్తా, ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. ఎన్నిసార్లు రాజ్యాంగ సవరణ జరిగిందో మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. చెప్పాలి Revanth Reddy గారు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏం కోరుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ పెట్టాలనుకుంటురా? పత్రికా స్వేచ్ఛను హరించాలనుకుంటున్నారా? ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెడదామనుకుంటున్నారా?
అసలు మీ ఉద్దేశం ఏందో చెప్పాలి. కనీసం మీరు ఇయ్యలేదా ఉలకబోస్తురు కదా రాజ్యాంగం మీద ప్రేమ. ఆ రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రత్యక్షంగా ఎన్నికలలో ఓడించింది ఎవరు? congress పార్టీ ఓడించింది. మొట్టమొదటిసారి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారిని ఎన్నికలలో ఓడించినటువంటి పార్టీ. ఇంకా మాట్లాడాలంటే congress వాళ్ళ భాషలో దరిద్రులు ఎవరంటే అది congress తప్ప ఇంకొకటి కాదు. ఏం చేసిర్రు భారతరత్న ఇవ్వకుండా? యాభై ఐదేళ్ళు congress ఈ దేశాన్ని పాలిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కనీసం భారతరత్న ఇవ్వాలన్న స్పృహ లేనటువంటి పార్టీ congress పార్టీ. ఇలా Revanth Reddy వచ్చిందా భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఏదో పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. అందుకని ఇవన్నీ మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు మళ్ళీ ఇచ్చినట్టున్నాయి Revanth Reddy గారు.